డిఆర్డిఏ అధికారుల నుంచి ఈరోజే మా వెల్ఫేర్ అసిస్టెంట్లు అందరికీ లాగిన్లో రావడం జరిగింది. లాగిన్లో వచ్చేసి ఈరోజు ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది వెల్ఫేర్ అసిస్టెంట్లందరికీ. సో వాళ్ళు రేపు మార్నింగ్ నుంచి ఇంటి ఇంటి వద్దకు వచ్చేసి ఒక నోటీస్ ఇచ్చి వాళ్ళందరికీ ఈ నెల 24వ తేదీన కంటి చూపు వాళ్ళ పరీక్షలు జరుగుతాయి. మరియు కాళ్ళు మోకాళ్ళ నొప్పులు ఇతర మీద తదితర ఎముకలకు సంబంధించిన డాక్టర్ కూడా ఈ నెల 31వ తేదీకి వస్తాయి. ఆ సంబంధించిన నోటీస్ మటుకే అది తప్ప ఎలాంటి పెన్షన్ పోదు. పోయిన నెల ఎలా పెన్షన్ వస్తుందో ఈ ఒకటి తేదీ అందరికీ ఎలా పెన్షన్ వస్తాయి. దయచేసి పల్లెల్లో పుకార్ల మాటలు దయచేసి ఎవరు వినొద్దండి. ఇది కేవలము పెన్షన్ రీవెరిఫికేషన్. ఈ నోటీస్ ఇచ్చిన మాత్రం పెన్షన్ పోదు. మీరు మరోసారి వెళ్ళి చెక్ చేసుకుని రీ ఎగ్జామినేషన్ చేస్తే మరింత మెరుగుపడడానికి అవకాశం ఉంటుంది తప్ప ఎలాంటి పెన్షన్ ఏమీ పోదు. కాబట్టి 100%గా పెన్షన్స్ అందరూ ఎవరు అధైర్యపడకద్దండి, ఎవరు పుకారు మాట వినొద్దండి. 100%గా వెరిఫికేషన్ ఈ నెల 24, ఈ నెల 31 తేదీ పోయి సంబంధిత డాక్టర్ల దగ్గరికి, డాక్టర్ల బృందం మారింది, పాత డాక్టర్లు కాకుండా కొత్త డాక్టర్లు ఉంటుంది, వాళ్ళు రీ ఎగ్జామినేషన్ చేస్తారు. అందరికీ ఏ ఒక్క పెన్షన్ తొలగించబడదు. ఇట్లు ఎంపీడీఓ సింగనమల శాసనసభ నియోజకవర్గము, నియోజకవర్గ కేంద్రము సింగనమల మండలం.